సార్, ఇప్పుడు పంజాబ్లో ముగ్గురు సర్పంచ్లను గెలిపించుకున్నారు ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున.
అవును అవును, చాలా సంతోషం.
మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు? భవిష్యత్తులో ఇంకా ఎలా జరగబోతుంది?
అట్లనే ఇప్పుడు దుర్గ్ జిల్లాలో ఛత్తీస్గఢ్లో ముగ్గురిని మేము మళ్ళీ ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులుగా పోటీ చేయిస్తున్నాము. అంటే మాకు విజయావకాశాలు ఉన్నాయి అనుకున్నది ఆ స్థానాల్లో కాన్సన్ట్రేట్ చేసాము. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ముగ్గురిని అయితే మేము పోటీ చేస్తాం.
జమ్మూలో కూడా ఇద్దరు కౌన్సిలర్లను గెలిపించుకున్నారు.
జమ్మూలో ఇద్దరు గెలిచారు ఆల్రెడీ, జమ్మూలో ఇద్దరు గెలిచారు, పంజాబ్లో ముగ్గురు గెలిచారు, దుర్గులో కూడా గెలిస్తే కనుక గెలిచిన సర్పంచ్లు ప్రెసిడెంట్ అందరితో ఒక మీటింగ్ పెట్టి సన్మాన సభ చేసి మళ్ళీ మీడియాలోకి వెళ్తాం. అంటే IPBP అనేది ప్రజల్లో గుర్తింపు పొందుతుంది మెల్లిమెల్లిగా, పైసలు లేకుండా, డబ్బులు లేకుండా.
అవును అవును.
మనకి ఎన్ని ఓట్లు వచ్చినా డబ్బులు చల్లి మాత్రం మనం గెలవలేదు, ప్రజాభిమానంతో గెలిచాం. అది మాకు చాలా గర్వకారణం. దేవుని స్తుతిస్తున్నాం.
ఓకే. ఇండియా ప్రజాబంధు పార్టీ పెట్టి ranjith ophir గారు పాస్టర్గా ఉండకుండా తప్పు చేశారని మాట్లాడుతున్న వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడతారు? ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి.
<laughs>
చాలా మంది దైవజనులు, సేవకులు అనేటువంటి ముసుగులో చాలా అన్యాయం మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. విశ్వాసులందరూ ఒకసారి గమనించుకోవాలి. ఇప్పటికైనా మారు మనసు పొందాలని కోరుకుంటున్నాను. Okay sir, thank you so much sir.